ఒక ధనవంతుడు తన కిటికీలో నుంచి బయటకు చూస్తుంటే అక్కడ ఒక అతను కాగితాలు, ప్లాస్టిక్ సామాన్లు ఏరుకుంటూ తన సంచిలో వేసుకుంటూ కనిపిస్తాడు. అతన్ని చూసిన ఈ ధనవంతుడు ఇలా అనుకుంటాడు, అమ్మో నేను చాలా అదృష్టవంతుణ్ణి, నాకు ఆ గతి పట్టలేదు, నేను అలా చెత్తలో ఏరుకోవాల్సిన అవసరం నాకు రాలేదు అని. అలాగే ఇక్కడ ఈ చెత్తలో తనకు కావాల్సినవన్నీ ఏరుకునే అతను పక్కనే ఒక అంబులెన్స్ పోవటం చూస్తాడు. అమ్మో నేను చాలా అదృష్టవంతుణ్ణి, నా కాళ్ళు చేతులు ఆరోగ్యం అంతా కూడా చాలా బాగుంది అని చెప్పి. అలాగే ఇంకొద్దిసేపటి తర్వాత ఈ అంబులెన్స్లో వ్యక్తి హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత తనకు ట్రీట్మెంట్ పూర్తయిపోతుంది. పక్కన ఒక చనిపోయిన డెడ్ బాడీని చూసి అమ్మో నేను చాలా అదృష్టవంతుణ్ణి, నేను ఇంకా బ్రతికే ఉన్నాను అనుకుంటాడు. చూసారా, మనం బెటర్ అనిపించుకోవటానికి మనకంటే తక్కువ వాళ్ళని చూసుకొని మనం బెటర్గా ఫీల్ అవుతూనే ఉన్నాం. లైఫ్లో సంతోషించాలి అంటే మనకంటే తక్కువ వాళ్ళని చూసుకోవాలి. కానీ మనం లైఫ్లో ముందుకు వెళ్ళాలి అనుకుంటే మనకన్నా బెటర్ పర్సన్ని గురించి ఆలోచించి మనం వాళ్ళని దాటటానికి ప్రయత్నం చేస్తూనే ఉండాలి. కాబట్టి జీవితంలో మనం ఏం చెయ్యాలన్నా కూడా మన ఆలోచన విధానంలోనే ఉంటుంది. కాబట్టి మన ఆలోచన విధానం ఎలా ఉందో ఒక్కసారి తట్టి ఆలోచించండి.